నమస్తే, welcome to Kiran T V Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు. నమస్తే సార్.
సూర్యోస్మితలు.
సార్, పిల్లలు అంటేనే ఒక ఎమోషన్ ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా. కానీ ఇప్పుడు పుట్టబోయే పిల్లలందరూ కూడా ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు బాగానే ఉంటున్నారు. కానీ ఆల్ ఆఫ్ the sudden తెలియట్లేదు, ఏం మార్పు చెందుతుందో ఏమవుతుందో తెలియట్లేదు. ఆటిస్టిక్ అని, ఏడిహెచ్డి అని అనేక రకాలైన కొత్త కొత్త టర్మ్స్లో రోగాలు బయటపడుతున్నాయి. వాళ్ళు ఏంటంటే ఉన్నా కానీ లేనట్టుగా ఆ తల్లిదండ్రులకి నిత్యం నరకంగా ఉంటుంది. ఇవన్నీ ఎందుకు వస్తూ ఉంటాయి సార్? అంటే ఫుడ్తోనే స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసి ఏ రోగం వచ్చినా కానీ మనకి కడుపులో ఏదో ఒక ఇబ్బంది ఉండటం వల్లనే, దాని నుంచి జనరేట్ అయిన ఆ సెల్స్ ఆ మార్పుల వల్లనే వస్తూ ఉంటాయి. సో నిజంగా ఇది ఫుడ్ వల్లనే అవుతుందా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా రీజన్ ఉందా? ఈ సమస్య నుంచి పిల్లల్ని బయట పడే పడేయాలి అంటే ఆ తల్లిదండ్రులకి ఏదన్నా ఒక ఉపాయం?
దీనికి మీరు ఒక ప్రొనౌన్సియేషన్ వాడింది, దీన్ని ఏమంటారు? ఆర్టిజం,
ఆటిస్టిక్, autism అన్నీ ఉన్నాయి సార్. ఇంకా చెప్పుకుంటూ పోతే లిస్ట్ ఉంది. ఏడిహెచ్డి, రాయలేరు, వినలేరు, ఒక దగ్గర కూర్చోలేరు, హైపర్ యాక్టివ్.
వాళ్ళ వాళ్ళ బిహేవియర్ని పక్కన పెట్టండి, దానికి మీరు వాడిన ఒక పదం ఆర్టిజం అంటే చలనం సరిగ్గా లేనటువంటి స్థితి.
అవును సార్, అవును సార్,
దేనికి చలనం లేదు? మెదడుకి చలనం లేదు, మెదడులో పరిపక్వత లేదు, మానసిక వికాసన లేదు.
లేదు లేదు.
దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇవి తక్కువ మనకి భారతదేశంలో చాలా తక్కువ ఉండేవి,
ఇంతకుముందు చాలా ఎప్పుడో ఒక్కళ్ళని ఇద్దరిని చూసేవాళ్ళం సార్ చాలా.
చాలా తక్కువ.
ఇప్పుడు రీసెంట్గా నేను ఇంత బాధపడుతూ అడగడానికి కారణం ఏంటంటే, మనం విన్నాము ఒక అమ్మాయి గురించి, అమృత ప్రణయ్ అని చెప్పి. అప్పట్లో సెన్సేషన్ అయింది ఆ అమ్మాయి లవ్ స్టోరీ అదంతా కూడా.
అవును, ఇద్దరు. అవును.
చాలా స్ట్రెస్ తీసుకుంది, మనందరికీ కూడా తెలుసు ఆ అమ్మాయి సఫర్ అయినదంతా కూడా. అమ్మాయి బాబుకి ఆటిస్టిక్ సిండ్రోమ్ అని చెప్పి బయటికి వచ్చి ఆ తల్లిదండ్రులకు చెప్పాలంటే నిజంగానే ఎంత బాధ నరకం ఉంటుంది. చందు అని ఒక వ్లాగర్ కూడా ఆ బాబు ఎంత ముద్దుగా ఉంటాడో అసలు ఆటిస్టిక్ సిండ్రోమ్ అని చెప్పేసి చెప్పి ఆ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే నిజంగా దేవుడా ఒక్క రోజులో ఏదన్నా మాయం చేసేసే, ఏదో ఒకటి చేయి, ఆ పిల్లల్ని బయటికి తీసుకొని వచ్చాయని నాకైతే పర్సనల్గా చాలా బాధేసింది సార్. అందుకే ఈరోజు మీతో ఈ డిస్కషన్ నేను పెట్టదలుచుకున్నాను. నేను ఎంతోమందితో పేరెంట్ కౌన్సిలింగ్ లేకపోతే పేరెంట్ కోచెస్తో మాట్లాడుతూ ఉంటాను, కానీ మీ తరఫు నుంచి కూడా బీయింగ్ న్యాచురోపతి అండ్ సూర్య ఉపాసకులు మీకంటే ఇంకా అద్భుతంగా చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు అని అనిపించింది నాకు. సో మీ నుంచి ఎందుకు ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి?
ఫస్ట్ ఆ బేబీ ఇన్కార్నేషన్ తీసుకోవడానికి ఫస్ట్ స్టేజ్ ఏంటమ్మా? ఎంబ్రియోస్. అంటే తల్లి గర్భంలో ప్రవేశించడానికి ముందే ఫస్ట్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నాభి.
బొడ్డు అక్కడే స్టార్ట్ అవుతుంది. ఎంబ్రియోలో పడిన తర్వాత అంటే బొడ్డుతో అనుసంధానమై ఉంటుంది. నాభితో మీకు యూట్రస్ గర్భసంచికి అతుక్కొని తన జీవితాన్ని స్టార్ట్ చేస్తుంది. అంటే బొడ్డు ఇక్కడ ప్రధానమైంది. అంటే బ్రెయిన్, మొదటి మెదడు ఇది. ఆ బేబీకి ఫస్ట్ బ్రెయిన్. అంటే మనం ఇచ్చే ప్రతిదీ కూడా, మీరు ఇచ్చే ప్రతి ఫుడ్ మెటీరియల్ కూడా ఆ బొడ్డుతోటే తనలోకి వెళ్తుంది, తన లోపల ఆ ఆర్గాన్స్ అన్నీ ఫామ్ అవుతుంది. ఇది ఒక రకంగా తీసుకుంటే భార్యాభర్తల మధ్య ప్రేమ, ఆప్యాయత, అన్యోన్యత ఇంకా మనం చాలా చెప్పుకుంటాం. ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు ఉండవలసినటువంటి స్థితి ఇది అని మనకి పురాణాల్లోనూ వేదాల్లోనూ చెప్పబడింది. ఆ తల్లి చాలా జాగ్రత్తగా పురాణాలు వినడం, ఇతిహాసాలు వినడం, ఇవన్నీ ఎందుకు వినమన్నారు అంటే వినటం అనేది ఎందుకు పెట్టారు అంటే, వినడం అనేది చెవులు స్వీకరించి బ్రెయిన్కి పంపించి కదలికలు వస్తాయి. ఇది అంటే వినడం ద్వారా ఆ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచేంద్రియాలు యాక్టివ్ అవడానికి. ఇప్పుడు మనం చేసేవి ఏంటమ్మా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తల్లి
ఫోన్లు చూస్తున్నాం, అనవసరమైన టెన్షన్స్ పెట్టుకుంటున్నాం, ఉద్యోగ టెన్షన్.
ఇది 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 చాలా ప్రమాదకరమైనటువంటి టెన్షన్. ఇందులోంచి వచ్చే బ్లూ రేస్ మీ కళ్ళ ద్వారా లోపలికి వెళ్ళి మీ బిడ్డ మెదడు మీద ప్రభావాన్ని చూపిస్తుంది. చూస్తుంటేనే బిడ్డ సేప చూపు పోయి మెంటల్ రిటార్డెడ్ అవుతున్నారు ఇప్పుడు పిల్లలు.
అవును సార్, అవును సార్.
ప్రభావాన్ని చూపిస్తుందని వెంటనే తెలిసిపోతుంది. ఇక లోపల ఎదుగుతున్న బిడ్డ మీద దాని ప్రభావం ఎంత ఉంటుంది? ఇవన్నీ పక్కన పెడితే భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి గొడవలు లేకపోతే మానసిక వైకల్యాలు ఆ బిడ్డ మీద ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఇక్కడ ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నానంటే జాతక చక్రంలో పంచమ స్థానం పుత్రస్థానం అంటారు, పిల్లలు. ఐదో స్థానాన్ని పిల్లల స్థానం అంటారు. అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎక్కడికైనా వెళ్ళి జాతకం చూపించుకుంటే మీకు పిల్లలు ఉన్నారా లేదా అనేది అనేది పంచమ స్థానం మీద ఆధారపడి చెప్పేస్తారు. సహజ జాతక చక్రంలో కుండలినిలో పంచమాధిపతి రవి, సూర్యనారాయణమూర్తి. మీకు పిల్లలు పుట్టడానికి కారకుడు ఆయనే. మనం సూర్య అపచారాలు చేస్తున్నాం, సూర్యోదయానికి పూర్వం లేవలేకపోతున్నాం. ఎందుకంటే నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావు కాబట్టి బెడ్ రెస్ట్లో ఉండాలి కాబట్టి నువ్వు లేటుగా లే. ఎప్పుడు లేస్తుంది? ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకి లేస్తుంది. అప్పటికి సూర్యోదయం అయిపోయి మూడు నాలుగు గంటలు అయిపోయింది. సూర్యాస్తమయం తర్వాత తినకూడదు. అప్పుడే విపరీతంగా ఆవిడ బలంగా ఉండాలి కాబట్టి బిర్యానీలు, చికెన్లు, జాయింట్లు అవి తీసుకొచ్చి పెట్టేస్తారు. ఇవి సూర్య అపచారాలు చేయడం వల్ల మీకు ఈ బ్రెయిన్ సిండ్రోమ్, ఈ ప్రేమకు సంబంధించినటువంటి ఇబ్బందులు, మానసిక వైకల్యాలు, మెదడు ఎదుగుదల లేకపోవడం, కణజాల వృద్ధి లేకపోవడం జరుగుతుంది.
మీకు autism పేషెంట్స్కి కొన్ని కొన్ని ఆర్గాన్స్ సరిగ్గా ప్రాపర్గా ఫంక్షన్లోకి రావు, కాళ్ళు చేతులు మజిల్ వీక్ అయిపోయి ఉంటాయి. ఈ పంచమాధిపతిని బాగు చేసుకోవడం అంటే సూర్య అపచారాలు చేయకుండా ఉండటం, మనం తినకూడని సమయాల్లో అంటే మీరు ఒక్కసారి ప్రెగ్నెంట్ అయ్యారు, కన్సీవ్ అయ్యారు అని తెలిసిన వెంటనే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ప్రథమంగా. సహజంగా మీకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇజోస్పెర్మియా అని ఒక డిజేబిలిటీ వస్తుంది మగవాళ్ళలో. అంటే కణాలు శాతం తక్కువగా ఉండడం, క్వాలిటీ ఆఫ్ స్పెర్మ్ ఉండట్లేదు. ఎందుకంటే మీకున్నటువంటి హ్యాబిట్స్, లైఫ్ స్టైల్, మీరు చేసేటువంటి వర్క్. ఇందులో చాలా చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రథమంగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మనం ఇప్పుడు ఉన్న పరిస్థితులలో, ఇప్పుడు మీరు నేను ఎలా కూర్చున్నాను, కాళ్ళు ఎలాడ తీసుకొని కూర్చున్నాం. ఈ కూర్చోవడం అనేది కూడా మన జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తుంది. మీరు పూర్వం రోజుల్లో గాంధీ గారు వాళ్ళ టైంలో చూడండి, మీకు ఎక్కడికక్కడ అరుగుల మీద దివాన్లు వేసి ఉండేవి. అందరూ కూడా బా బా బాసీపటనం, అర్ధ పద్మాసనం, పద్మాసనం.
పద్మాసనం.
అంటే ఇలా కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే మన శరీరంలో శక్తి వాడకం అనేది పై ఆర్గాన్స్కి ఉంటుంది. ఇలా కిందకి కాళ్ళు కింద ఎలాడ తీసుకుని కూర్చోవడం వల్ల ఎనర్జీ ఫ్లో కిందకి వెళ్ళిపోతుంది, కిందే ఉండిపోతుంది. పైకి రావడానికి గ్రావిటీ పట్టుకుని లాగేస్తుంది. ఇది ప్రధానమైనటువంటి, అంటే ఈ సమస్యలు ఎవరికి ఎక్కువ వస్తున్నాయంటే సాఫ్ట్వేర్ జాబుల్లోనూ ఎక్కువసేపు కూర్చుని ఉద్యోగాలు చేసే తల్లిదండ్రుల్లో పిల్లల విషయంలో వస్తుంది. ఇంటి దగ్గర ఊళ్ళలో ఉండి హౌస్ వైఫ్స్గా ఉన్నవాళ్ళు వాళ్ళు కిందే కూర్చుని భోజనం చేస్తారు, వాళ్ళు కిందే కూర్చుని వంటలు చేసుకుంటారు, వాళ్ళ పనులన్నీ కిందే ఉంటాయి. మీకు అక్కడ ఉన్న ఆడవాళ్ళకు ఉన్న పనులు పిండి రుబ్బుకోవాలి, రోలు పిండి ఆడించుకోవాలి, తిరగలి. ఇప్పుడు అన్నీ మనకి మిక్సీలు, అంటే నిలబడి చేసే పనులు అధికంగా ఉన్నాయి. ఇలా నిలబడి చేసే పనులలోనూ కాళ్ళు ఏలాడ తీసుకుని కూర్చుని చేసే పనులు చేసే ఆడవాళ్ళకు వచ్చేటువంటి ప్రెగ్నెన్సీలో ఈ సమస్యలు ఎక్కువ వస్తాయి. దీన్ని మార్చగలిగితే పుట్టపోయే బిడ్డలకి ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని మీరు ఇవ్వగలుగుతారు ఫస్ట్.
ఓకే,
ఇదంతా మీకు autism అనే పేషెంట్స్ మీకు వెస్ట్రన్ కంట్రీస్లో విపరీతం, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ అవే చేస్తుంటారు, ఎక్కువ నిలబడి పని చేస్తుంటారు, కూర్చుని ఉంటారు.
అవును సార్, అవును,
మనకున్నటువంటి బాసిపడ వేసి కూర్చోవడం వాళ్ళకి తెలియదు.
తెలీదు. అవును.
మనకి బాసీ పట్లం లేకపోతే పద్మాసనం, అర్ధ పద్మాసనం ఎందుకు ఉంది అంటే చాలా వైజ్ఞానికంగా ఆలోచించేవారు. ఎక్కువ మనకు కుర్చీలు ముక్కాళ్ళ పీట అని ఉండేది, అది చాలా ఎత్తు తక్కువగా ఉంటుంది. మూడు కాళ్ళ పీట, ముక్కాళ్ళ పీట, మనకని పీటలో ఒక అంటే మనం పడుకునే మంచం కూడా నాలుగు కోళ్ళ మంచం, పట్టె మంచం, ఇవన్నీ కూడా ఒక లిమిట్కి చెక్కకి ఉన్నటువంటి ఆ సాంద్రత, మెటలు ఉండవు మనకన్నీ, చెక్కలు ఉండేవి, చెక్కవే ఎక్కువ వాడేవాళ్ళు. అవన్నీ కూడా గ్రావిటీని కట్ చేసేవి, ఎలక్ట్రానిక్ ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ని డిస్ట్రాక్ట్ చేసేవే ఉండేవి.
అవును.
ఇవన్నీ ఆలోచించి చేశారు, చేతగాక కాదు. అవన్నిటిని మనం పక్కన పడేసాం, అందుకని సఫర్ అవుతున్నాం.
అవును సార్. సార్ అయితే ఇప్పుడు ఆల్రెడీ ఈ ఇలా అంటే పిల్లల్ని ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు ఓకే, ఇది వచ్చి ఇప్పుడు సఫర్ అవుతున్న పిల్లల్ని ఆ బ్రెయిన్ అనేది యాక్టివ్ చేయాలి అంటే వాళ్ళ అబ్నార్మాలిటీ కొంచెం తగ్గించాలి అంటే ఏమన్నా టిప్స్ ఉన్నాయంటారా?
అద్భుతంగా ఉందమ్మా. ఇది ఇప్పుడు ఏదైతే చెప్పానో అది ఆ ఉపాసన, సూర్య ఉపాసన. అంటే సూర్యుడే సర్వాంతర్యామి.
హ్మ్.
మీకు మీరు ఇష్టమైన దైవం ఎవరమ్మా? మీకు ఇష్టమైన దైవం వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి.
మీరు ఎప్పుడన్నా దర్శించుకున్నారా ఆయన్ని?
హ్మ్.
దర్శనం ఇచ్చారా మీకు వెంకటేశ్వర స్వామి?
అంటే డైరెక్ట్ దేవుణ్ణి చూడటం తప్ప కలలో అలా ఎప్పుడు అలా ఏం ఆ!
డైరెక్ట్ నేను దేవుణ్ణి అడుగుతున్నాను తల్లి. ఇప్పుడు విక్రమాదిత్య కనిపిస్తాడు కదా, అలా వెంకటేశ్వర స్వామి కనిపిస్తారా?
చూసానండి. అవును సార్. కనిపియరు. ఎలా కనిపి
అంటే వెంకటేశ్వర స్వామిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలి? తపస్సు చేయాలి. ఓకే, మరి నేను దేవుణ్ణి చూపించనా? చూస్తావా?
డెఫినెట్‌గా.
ఇప్పుడు మనం బయటకు వెళ్ళాలి, మరి దేవుణ్ణి చూపించాలంటే మరి బయటకు వెళ్ళి అలా తలెత్తి చూస్తే కనిపిస్తాడు ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కూడా.
<laughs> ఓకే. సూర్యుడు.
ఆయన్ని దైవంగా కొలిచి పన్నెండు సంవత్సరాలు దీక్ష చేశారు. మాల వేసుకుని సూర్యమాల దీక్ష చేస్తే పద్మావతీ దేవిని ఆయన ఆయనకి వరంగా ఇచ్చారు.
హ్మ్.
అలాగే మనకి త్రే ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు శమంతకమణి గురించి కథ విన్నారా? సత్రాజిత్తుడికి వినాయక చవితి వ్రతకల్పం చదువుతుంటే మీకు శమంతకోపాఖ్యం అని ఒక కథ వస్తుంది.
లేదండి. హ్మ్.
అది శ్రీకృష్ణ పరమాత్మ అడుగుతారు ఆ రాయన్ ఆ రాజుని. ఆయన సత్రాజిత్తుడు సూర్యోపాసన చేయడం ద్వారా ఆయనకు ఒక మణి ఇస్తాడు.
హ్మ్.
ఆ మణి రోజుకి వంద బారుల బంగారాన్ని తయారు చేస్తూ ఉంటుంది.
హుహు.
అది నా దగ్గర ఉంటే మంచిదని శ్రీకృష్ణ పరమాత్మ అడుగుతాడు. అదొక కథ. అలాగే మనకు ద్రౌపదికి అక్షయ పాత్రని ఇచ్చింది కూడా సూర్యనారాయణమూర్తి.
హుహు.
ఇవన్నీ కథలు. అంటే కథలు మనకు ఎందుకు చెప్పబడి అంటే సూర్య ఆరాధన చేస్తే అంతకైనా విలువైనవి ఇంకొకటి లేవు సృష్టిలో.
హ్మ్.
శమంతకమణిని మించిన మణి లేదు, అక్షయ పాత్రను మించిన పాత్ర లేదు. ఎందుకంటే అందులో నువ్వు ఎంత తీసినా పాలు తీస్తే పాలు వస్తూ ఉంటాయి, అన్నం తీస్తే అన్నం వస్తుంటుంది, ఏం తీస్తుంటే అవి వస్తూనే ఉంటాయి. ఇంతకు మించి అక్షయము కాని పాత్ర ఇంకేముంది? అంతకు ఇంతకు మించి గొప్ప వరాలను ఇచ్చినటువంటి భగవంతుడు ప్రత్యక్ష భగవంతుడు లేడు. ఈయన కోసం నువ్వు తపస్సు చేయక్కర్లే, కళ్ళు తెలిసి జ్ఞానంతో చూస్తే చాలు దర్శనమిస్తాడు.
హ్మ్. ఓకే.
సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి, వీళ్ళని కూడా నిద్ర లేపాలి, వీళ్ళని తీసుకువెళ్ళి సూర్యుడికి ఎదురుగుండా కూర్చోబెట్టాలి. వీళ్ళతో సూర్య మంత్రాలు ఉచ్చరించడం. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, అరుణం పారాయణం చేస్తే చాలా శక్తి వస్తుంది.
పారణ. అవును.
మీరు రెగ్యులర్గా ఆదివారాలు అరుణ పారాయణాలు చేయించండి, లేదా సూర్య దేవాలయాలకు తీసుకెళ్ళి పిల్లల్ని అక్కడ నిద్రలు చేయించండి.
హ్మ్.
ఆ స్వామి వారి చుట్టూ ప్రదక్షిణలు చేయటం, ఆ స్వామికి కేటాయించబడినటువంటి పదార్థంలో మంచి గుమ్మడికాయ చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది ఈ విషయంలో.
అంటే ఆరెంజ్ కలర్ది మనం రెగ్యులర్గా పంప్కిన్, యా
పంప్కిన్ పంప్కిన్ మనం రెగ్యులర్ ఫుడ్లో తీసుకోం దాన్ని. అకేషనల్గా దినాలకి ఈ పర్వదినాల్లోనూ వాడుతుంటారు, చాలా తక్కువ వాడుతుంటారు దప్పడం కూర అని, చాలా తక్కువ.
అవును, రేరెస్ట్. అవును,
దీన్ని రెగ్యులర్గా రెగ్యులర్ ఫుడ్లో వాళ్ళకి పెట్టగలిగితే, వాళ్ళు దాన్ని పేస్ట్ చేసో లిక్విడ్లో జ్యూస్ చేసో రెగ్యులర్గా ఇస్తూ ఉంటే వాళ్ళలో ఆ మెదడు ఎదుగుదల అనేది స్టార్ట్ అవుతుంది, డిఎన్ఏలో చేంజెస్ వస్తాయి. ఇలా చాలామంది చేశారు. నా వెజిటబుల్ చెప్పింది విన్న తర్వాత చాలామందిలో మార్పు వచ్చింది, autism తగ్గింది, తగ్గుద్ది కూడా.
థెరపీ.
దాంతోపాటు బెండకాయ, బెండకాయ మీకు సామెత ఉంటుంది, లెక్కలు బాగా వస్తాయి అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ పెరుగుతుంది.
అవును
బెండకాయని తీసుకోవడం ద్వారా రెగ్యులర్గా వాళ్ళకి బెండకాయని కట్ చేసేసి వాటర్లో వేస్తే జిగురు వస్తుంది. మీకు ఆ పిల్లలు, autism ఉన్న పిల్లలు కొంచెం డిహైడ్రేట్గా కనిపిస్తారు, స్టిక్కీగా అయిపోయి ఎక్కడ మజిల్ ఇంప్రూవ్మెంట్ లేకుండా కనిపిస్తారు, అది పైకి కనిపించేది.
అవును, గ్రోత్ అనేది స్పెసిఫిక్గా కనిపించదు వాళ్ళది.
అంటే వాళ్ళు మనుషులు ఆకారాలు పెరిగిపోతూ ఉంటాయి, లోపల బ్రెయిన్ మెచ్యూరిటీ ఉండదు. దానికి అద్భుతంగా ఈ రెండు చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
సో బెండకాయ అనేది ఎలా తీసుకోవాలి? జస్ట్ మరిగించడం అంతే, సోక్ అంతే.
సోక్ చేయడం లేదా కట్ చేసి వాటర్లో డిప్ చేసి వదిలేస్తే త్రీ ఫోర్ అవర్స్ జిగురు వస్తుంది. ఆ వా బెండకాయని తీసేసి ఆ వాటర్, జిగురుగా ఉన్న వాటర్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నైట్ సోక్ చేయటం, డే అంతా ఆ వాటర్ని పట్టించడం, నార్మల్ వాటర్ బదులు ఆ వాటర్ని పట్టించడం. పిల్లలు వినరు, వాళ్ళకి అర్థం కాదు అనుకుంటే ఏదైనా హనీ లాంటిది ఏదైనా మిక్స్ చేసి పట్టించడం చేస్తూ ఉంటే సరిపోతుంది. ఈ autism అనేది చాలా అద్భుతంగా మంచి గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల ఉపయోగపడుతుంది.
ఓకే. అండ్ ఈ పంప్కిన్తో సూప్ కూడా చేసుకుంటూ ఉంటారు, అది చాలా టేస్టీగా ఉంటుంది.
అవును.
సో అలా కూడా ట్రై చేయండి. సో బెండకాయ and pumpkin are the most important things for autistic children అని అంటారు. ఈ రెండింటితో కూడా వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. Okay sir, I hope like ఇది వాళ్ళకి బాగా పనిచేసి వాళ్ళు ఉన్న సమస్య తీవ్రత కొంచెమన్నా తగ్గితే will be happy. ఈరోజు మనం చేసిన ఈ వీడియోకి ఒక ఏమంటారు?
ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నా నెంబర్కి నా నెంబర్ ఇవ్వండి, కాల్ చేస్తే నేను డౌట్లకి క్లారిఫికేషన్ ఇస్తాను. నేను చాలా కేసులు చేశాను అమెరికాలో, అంటే ఇలాంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరికీ మనం డైట్ చెప్పడం, వాళ్ళు ఫాలో అవడం, వాళ్ళలో మార్పులు రావడం కూడా జరిగింది.
Sure sir, thank you, thank you so much sir.
సూర్యోస్మితలు.